వంకాయలపాలెం వెళ్ళే రూట్ అండి. వంకాయలపాలెం కాదు, విశాఖ నుంచి వంకాయలపాలెం వెళ్ళే రూట్లో మనకి ఇది సైటు. ఆ రేకు కనపడుతుంది కదా, అదే రేకు సరిహద్దు. ఇది మొత్తం ఇళ్ళ మధ్యలో సిమెంట్ రోడ్డు ఆనుకొని
ఇది గుడి, ఎదర గుడి.
ఇదంతా మంచి హిందువులు అందరూ ఉండే ఏరియా.
తెచ్చేస్తే అలా అయిపోద్ది. సర్వీస్ కూడా చేసేస్తాం మధ్యాహ్నం నుంచి.
ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్టు. మనకి వచ్చి పన్నెండు సెంట్లు. బిట్ అయితే ఎక్సలెంట్ సూపర్ ఉంటుంది. ఇళ్ళ మధ్యలో వెనకేమో సచివాలయం టైపులో ఉంటుంది, వెనకాల సచివాలయం లాంటిది. ఇది గుడి, ఇది సిమెంట్ రోడ్డు, ఇలా సిమెంట్ రోడ్డు ఇళ్ళ మధ్యలో. ఇది పన్నెండు సెంట్లు మనకి లేటెస్ట్గా అయితే అమ్మకానికి వచ్చింది. లోతు ఎక్కువ, రోడ్డు ఫేసింగ్ తక్కువ. అదే మీకు ఇలా వేసుకుంటే, అంటే ఉత్తరం వైపు వేసుకుంటే రోడ్డు ఫేసింగ్ ఎక్కువ, లోతు తక్కువ. తూర్పు వైపు వేసుకుంటే రోడ్డు ఫేసింగ్ తక్కువ, లోతు ఎక్కువ. బిట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది మనకి సైటు. సైట్ అయితే మనకి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది. విశాఖ నుంచి వంకాయలపాలెం వెళ్ళే రూట్లో దుర్గమ్మ గుడికి ఎదురుకుండా రోడ్లోంచి లోపలికి వస్తే మనకి శ్రీ శ్రీ పార్వతీ పరమేశ్వర సమేత సంపత్ మహాగణపతి స్వామి వారి ఆలయం ఇది. చూస్తున్నారు కదా, ఇళ్ళ మధ్యలోనే ఉంది. కొద్ది కొద్దిగా లైట్గా మాస్ ఏరియా కింద ఉంటుంది కానీ ఇల్లు ఏది బాగుంటుంది. లోపల చూపిస్తాను చూడండి. ఇది చుట్టూ ఇల్లు, దీని మొత్తం మూడు రోడ్లు ఉన్నాయి.
దేనికైనా వ్యాపారం సూపర్గా పనిచేస్తుంది.
చూస్తున్నారు కదా, ఆ రేకు కనపడుతుంది కదా, ఆ రేకే సరిహద్దు. ఆ రేకు నుంచి అలా సరిహద్దు మనకి ఇది. చుట్టూ ఇళ్ళ మధ్యన సెంట్ వచ్చి మనకి మూడు చెప్తున్నారు, కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. సెంట్ వచ్చి మూడు చెప్తున్నారు, కూర్చుని మాట్లాడుకోవచ్చు.
అది బంటోనిపేటలో గుడి చూసారు గుర్తుందా? మా చుట్టాల